వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం వ్యవసాయ అనుబంధ రంగాల్లో రైతుకి రోజువారీ ఆదాయాన్ని ఇచ్చేటువంటి రంగం కోళ్ల పరిశ్రమ. దీన్ని మొబైల్ మనీగా వ్యవహరిస్తారు. అయితే మారినటువంటి కాల పరిస్థితుల వల్ల కోళ్ల పెంపకంలో కూడా చాలా సహజ సిద్ధంగా జరిగేటువంటి జాతి కోళ్ల పెంపకం, నాటి కోళ్ల పెంపకంలో వాణిజ్య రూపం సంతరించుకున్న తర్వాత మారిన వాతావరణ పరిస్థితుల వల్ల చాలా రకాలైనటువంటి సమస్యలు అనేటువంటివి ప్రతి కోళ్ల పెంపకందారు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది పౌల్ట్రీ రంగంలో బ్రాయిలర్ అయినా లేయర్ అయినా, సో రోజువారీ మనం వారానికి సంతల్లో అమ్ముకోవడానికి నాటుకోళ్ళైనా సమస్యలు అనేటువంటి కామన్ అయినాయి. ఈ పరిస్థితుల్లో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, వాటిని ఎలా అధిగమిస్తూ ఉన్నారు, ఆర్థికంగా వాళ్ళు ఎలా నిలదొక్కుంటున్నారు అనేటువంటి సమస్యలపై మనం చర్చించడానికి ఇవాళ వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఒక యువ రైతు రాములు గారి ఫామ్కి మనం రావడం జరిగింది. సో రాములు గారు ఏ రక జాతి కోళ్ళని వాళ్ళు పెంచుతూ ఉన్నారు, వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి అనేటువంటి వారిని నేరుగా అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
నా పేరు ఖితావత్ రాములు, దిర్సంపల్లి తండా, దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్ సార్.
ఓకే, మీరు అసలు ఎంతవరకు చదువుకున్నారు, ఏంటి, అసలు ఎప్పుడు ఇది ఫార్మింగ్ స్టార్ట్ చేశారు?
నేను ఫోర్త్ క్లాస్ చదువుకున్నాను సార్. తర్వాత అక్కడ మహారాష్ట్రలో వర్క్ చేసేవాడిని. ఫార్మింగ్ స్టార్ట్ చేసి మనము రెండు సంవత్సరాలు అవుతుంది సార్.
ప్రస్తుతం మీరు ఇప్పుడు కోళ్ల ఫార్మింగ్ షెడ్లు వేశారు కదా, మీరు వేసిన ఎంత బ్యాచ్ కోళ్ళు మీరు మెయింటైన్ చేస్తున్నారు, ఏ బ్రీడ్ మెయింటైన్ చేస్తున్నారండి?
అవును సార్. మనం మన దగ్గర ఇంతకుముందు నాటుకోడి పెంచే వాళ్ళము, పెంచినాము. అది సెట్ కాక మనకు బెంగాల్ నుంచి సోనాలి బ్రీడ్ ఎంచుకున్నాము. ప్యూర్ సోనాలి పెంచినాము మనము.
ఓకే ఓకే
మనము రెండు వేలతోనే స్టార్ట్ చేసినాము
ప్రస్తుతం మీ దగ్గర ప్రొడక్షన్ గుడ్లు కానివ్వండి, చిక్స్ కానివ్వండి, ఎంత ఎంత మొత్తంలో మీ దగ్గర ప్రొడక్టివిటీ ఉందండి?
సార్. మన దగ్గర గుడ్లు వచ్చేసి యాభై నుంచి అరవై పర్సెంటేజ్ వస్తుంది సార్. చిక్స్ వచ్చేసి వీక్లీ ఒక నాలుగు వేలు వస్తాయి సార్.
ఓకే, సరే, ఈ క్రమంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయండి? ఈ సీజన్లో మీకు ఎలాంటి కోళ్ళకి ఎలాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి?
మన ప్రతి ప్రతి సీజన్లో వచ్చేది ఎక్కువ శాతం సిఆర్డీనే సార్. మామూలుగా కళ్ళు వాపు ఎక్కువ రావడము, శ్వాస తీసుకోవడం ఎక్కువ ప్రాబ్లం అవ్వడం, C R D మెయిన్ ప్రాబ్లం అనేది. మామూలుగా గుర్క కానీ, నీళ్ళు కొరైజా కానీ, pneumonia ఎక్కు
Coryza, pneumonia, brooder pneumonia, దగ్గు కూడా వస్తుందా కోళ్ళల్లో?
అదే సార్, దగ్గు, అదే గురక, దగ్గు, కళ్ళు వాపు రావడం, కళ్ళులో నుంచి వైడ్గా రావడము, జల్ అది నీరు గారడం ముక్కులకెళ్ళి, అది మెయిన్ సమస్య. అదే ప్రతి కోడికి శ్వాస శ్వాస ప్రాబ్లం, శ్వాస తీసుకోకపోవడం, పైన ఇట్లా తల వేసి పైకే ఇట్లా శ్వాస తీసుకోవడం నోరుతోని, అది ఎక్కువ ప్రాబ్లం, ఎక్కువ మాటికి అదే వస్తుంది సార్ కోళ్ళకు.
మరి ఈ సమస్యని మీరు ఎలా అధిగమించారు? మీరు దీని పరిష్కారం ఎవరు చూపించారు?
సార్ ఇంతకుముందు అదే చాలా మందులు వాడాము. ఇక్కడ వాడినా ఏం అర్థం కాలేక మాకు చాలా దాని నుంచి చాలా టెన్షన్ పడ్డాము. చాలా టెన్షన్ పడి మనము ఆ మందు వాడినాక రోజుకు పది పన్నెండు కోళ్ళు చావడం, నాకు చాలా టెన్షన్ రావడం, అట్లా చాలా అనుకున్నాము. అంత లోపల మనకు సార్ డాక్టర్ అనిల్ సార్ గారు కొంచెం ఒక వీడియో ఉంది కదా STOP CRD గురించి చెప్పారు. ఆ వీడియోని బట్టి నేను సార్తో మాట్లాడించి ఆ మందులు వాడాను సార్. దాని నుంచి చాలా బెనిఫిట్ ఉంది. ఆ మందు ఒక వచ్చినప్పుడు టెన్ డేస్ వాడాను స్టార్టింగ్లో, తర్వాత ఒక వన్ మంత్కు ఫైవ్ డేస్ చొప్పున వాడుతూనే ఉంటాం సార్ మనం.
అంటే అది వాడినప్పుడు ఫస్ట్ అసలు ఏ సమస్యని ఎన్ని రోజుల్లో తగ్గింది?
సార్ స్టార్టింగ్లో అయితే పది రోజులు దాకా వాడినాం సార్, కంట్రోల్లో వచ్చింది. వచ్చినప్పుడు వాడే కంటే కొంచెం నెల నెల STOP CRD వాడడం వలన అంతా బా బాగుంటుంది సార్.
అంటే మామూలుగా మనకి ఇప్పుడు మనిషికైనా పక్షికైనా సరే ఈ రొంప అనేటువంటి గురక సమస్య, శ్వాస సమస్య ఉన్నప్పుడు సరిగ్గా తినవు, తిన్నప్పుడు ఆటోమేటిక్గా బరువు తగ్గిద్ది.
చా చాలా ఎక్కువ. అవును సార్. తినవు సార్. అవు అవును సార్.
మరి మనం ఎందుకంటే అది మాంసం పర్పస్లో కానివ్వండి, గుడ్ల పెంపస్లో పర్పస్లో కానివ్వండి, మనం పెంచాలంటే మరి CRD ప్రాబ్లం అనేటువంటిది కోళ్ళ పెంపకందారు పెద్ద ఘాతమే అనుకోవాలి, పెద్ద దెబ్బే.
అవును సార్. అవును సార్.
సో అప్పుడు ఇది స్టీ STOP CRD వచ్చిన వాడిన తర్వాత మీ రిజల్ట్ ఎలా ఉంది? మీ కోళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి, పెరుగుదల ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, చాలా యాక్టివ్గా ఉంది. STOP CRD వాడడం వలన మనకు అప్పటి నుంచి మనం కంటిన్యూ చేస్తున్నాం సార్. వన్ మంత్కి ఒకసారి వన్ మంత్కి ఒకసారి వేస్తూనే ఉంటాం సార్. ఒక వన్ మంత్కు ఫైవ్ డేస్ వన్ మంత్కు ఫైవ్ డేస్ వేస్తూనే ఉంటాం సార్.
ఓకే, ఇప్పుడు మొత్తం ఓవరాల్గా ప్రస్తుతం మీ దగ్గర ఉన్నటువంటి బ్యాచ్ ఎంత అంటే బ్రూడింగ్ సెక్టర్లో మీ పిల్లల సెక్షన్ ఎంత ఉంది, ప్యారెంటల్ బ్రీడ్ సెక్షన్ ఎంత ఉంది?
మనకు పేరెంట్ బర్డ్స్ వచ్చేసి రెండు వేలు ఉన్నాయి సార్. రెండు వేలలో కొన్ని తీసేసినాం, పద్దెనిమిది వందలు అట్లా ఉన్నాయి సార్ మనకు. పిల్లలు వచ్చేసి వారం వారం మనకు ఆర్డర్ మీద ఒక వారానికి నాలుగు వేలు ఐదు వేలు హ్యాచింగ్ అయితే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు వస్తాయి సార్ మనకు.
ఓకే,
ప్రతి వారం వాళ్ళకు వారం ఇస్తాము, వన్ మంత్ వాళ్ళకు వన్ మంత్ ఇస్తాం సార్.
ఇప్పుడు STOP CRD అనేటువంటిది పిల్లల్లో ఎలా వాడుతున్నారు?
STOP CRD వచ్చేసి పిల్లలకు వచ్చేసి నూట యాభై ఎంఎల్ వన్ వెయ్యి పిల్లలకు వాడతాము. పెద్ద కోళ్ళకైతే మనకు రెండు వేల కోళ్ళకు నాలుగు వందల ఎంఎల్ వాడతాం సార్. చిన్న పిల్లలకైతే మనం వారం పిల్లలు అట్లా ఉంటాయి కదా, వారం ఫిఫ్టీన్ డేస్ కానీ నూట యాభై ఎంఎల్ వెయ్యి పిల్లలకు వాడతాం STOP CRD.
ఇవి వాడినప్పుడు సహజంగా కొన్ని మందులు వేస్తూ ఉంటే పిల్లలు అది తీసేటప్పుడు ఆ వాసనకి పారిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ స్టాప్ సిఆర్డీని మీరు వాడుతున్నప్పుడు పిల్లలు కానీ పొటాలు కానీ ఒరుగులు కానీ అవి ఎలా తీసుకుంటున్నాయండి?
బాగా తీసుకుంటున్నాయి సార్, అవి చాలా బాగా తీసుకుంటున్నాయి సార్.
దానికి కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
ఈ దీనిలో మనకు ఆయుర్వేదిక్ ఎక్కువ ఉంది కదా సార్, ఆయుర్వేదిక్తో తయారైనది కాబట్టి దీనికి సర్ది సమస్య కానీ గురక కానీ మనకు జలుబు కానీ అది కళ్ళు వాపు రావడం, మామూలుగా కొరైజా, దీంట్లో మొత్తంకి అది వేస్తే దానికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది సార్.
కొరైజా, ఎస్చెరేషియా కొలై ని అంటే జలుబు, దగ్గు దాని శృతి మిస్తే ఏమవుతుంది? అన్నం జీర్ణ సమస్య దెబ్బతింటది కాబట్టి సరిగ్గా తినదు.
అవును సార్, అవును సార్,
సరిగ్గా తినకపోతే వీక్ అవుతే ఏమవుతుంది? ఆటోమేటిక్గా దానికి న్యూమోనియా వస్తుంది. బ్రూడర్ న్యూమోనియా కూడా అటాక్ అవుతుంది.
వచ్చేస్తుంది సార్. అందుకే అది నిమోనియా దాకా వెళ్ళకుండా మంత్ మంచిగా చేసుకోవాలంటే వన్ మంత్కు ఒకసారి మనకు stop CRD వాడుకుంటే చాలా బాగుంటుంది సార్.
ఆ, ఆ,
ప్రతి మన దగ్గర తీసుకున్న వాళ్ళ పిల్లల రైతుల గిట్టంగా నేను ఇదే చెప్తుంటాను, ఒక నెలకు ఒకసారి ఇవి stop CRD వాడి చూడండి మీరు, చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా బాగుంటుందని నేను అదే అంటుంటున్నాను సార్.
ఆ, ఆ, ఆ,
ఇంతకుముందు మేము ఆన్లైన్లో దూరం నుంచి తెప్పించే వాళ్ళం, కానీ ఇప్పుడు ప్రతి మెడికల్ షాప్లలో అక్కడక్కడ దొరుకుతున్నాయి సార్.
ఉమ్,
stop CRD మనకు వాడిన వాడితే మనకు ఒక నెలకు ఐదు రోజులు వాడినామనుకో, ఈ వేరే కొరేజా కానీ ఇది వేరే వైరస్లు కానీ ఏం రాకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకోవచ్చు సార్ మనం.
ఉమ్, ఉమ్. అంటే వ్యాధి రాకముందే నివారణ మేలు, ఇది ముందుగా వాడుకోవడం వల్ల ముందు జాగ్రత్త చర్య బాగుంది.
అవును సార్, ముందు జాగ్రత్త. అవును సార్, అవును సార్.
అయితే ఇప్పుడు ఇది వాడిన తర్వాత కోడి గుడ్లు పెట్టేటువంటి గుడ్లలో ఇది ఆర్గానిక్ కదా, ఎందుకంటే మీరు అది ముప్పై నాలుగు మూలికలతో stop CRD అనేటువంటిది లిక్విడ్ హెర్బల్ లిక్విడ్ ఫీడ్కి తయారైంది కాబట్టి ఇది వాడటం వల్ల మనం మాంసం అనేటువంటిది అందరికీ కావాల్సినటువంటి ప్రోటీన్ కంటెంట్ కాబట్టి ఇది ఆర్గానిక్గా రావాలి అంటే మనం ఇచ్చేటువంటి మందులు పెట్టేటువంటి ఫీడ్ ఆర్గానిక్గా ఉంటేనే ఆ కోడి కూడా ఆర్గానిక్గా.
చాలా క్వాలిటీ వస్తున్నాయి సార్. అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్. ఆర్గానిక్గా ఉంటేనే కోడికి వచ్చేసి కోడి మాంసం కానీ గుడ్లు కానీ మనం తినే దాంట్లో గిట్టంగా ఆర్గానిక్ ఆర్గానిక్ పద్ధతిలో వెళ్తుంది. ప్లస్ వేరే రోగం రాకుండా చూసుకోవచ్చు మనం జాగ్రత్త.
ఓకే, ఈ పెట్టిన తర్వాత మనం గుడ్లు పెట్టేటువంటి స్టాక్ లేయర్ బర్డ్స్కి ఏదైతే ఉన్నాయో మీ దగ్గర సోనాలి కోళ్ళు ఉన్నాయో వాటికి ఇది పెట్టిన తర్వాత గుడ్ల యొక్క శాతం, గుడ్ల బరువు ఇంతకు ముందు ఎలా ఉండేది, stop CRD లిక్విడ్ ఇవ్వటం, ఫీడ్ లిక్విడ్ ఇవ్వటం ద్వారా గుడ్డు యొక్క పరిమాణం, గుడ్లో అన్ని గుడ్లు సమానంగా రావటం, ఇలాంటి ఏమైనా మార్పులు గమనించారా మీరు?
ఓకే సార్, ఓకే సార్, అవును సార్. stop CRD వాడడం వల్ల ఫీడ్ బాగా తింటుంది సార్. ఫీడ్ బాగా తింటే కోడి షైనింగ్ బాగుంటుంది. కోడి షైనింగ్ బాగున్నప్పుడు గుడ్డు గిడ్డంగా మనకు క్వాలిటీ గుడ్డు వస్తుంది సార్.
ఓకే
క్వాలిటీ గుడ్డు వచ్చినప్పుడు బరా అది ప్రతి వన్ మంత్కి ఒకసారి వాడి వదిలేయొద్దు, ప్రతి వన్ మంత్కి ఒకసారి వాడుతూ ఉండాలి stop CRD.
ఓకే ఇప్పుడు యాక్చువల్గా stop CRD వాడక ముందు మీ దగ్గర ఉన్నటువంటి గుడ్ల ఉత్పత్తి కానివ్వండి, కోళ్ల యొక్క చిక్స్ యొక్క ఆరోగ్యం ఎలా ఉంది? stop CRD వాడకం మొదలైన తర్వాత మీ కోళ్ల ఆరోగ్యం, గుడ్ల యొక్క ఉత్పత్తి పరిమాణం ఎలా ఉంది?
సార్ మేము స్టార్టింగ్లో stop CRD గురించి తెలియదు మాకు. తెలియకపోవడంతో చాలా మనకు ఈ CRD నుంచి అంటే ఆ గురక, మెయిన్ గురక, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, సర్ది అంటారు అది గురక సర్ది కానీ, కళ్ళు వాపు రావడము, జలుబు రా జలుబు రావడము, దాని నుంచి మనకు చాలా ఇబ్బంది పడ్డాను నేను. చాలా అంటే చాలా ఇబ్బంది. రోజుకు ఒక పది కోళ్ళు దాకా అట్లా చనిపోవడము. ఇప్పుడు ఈ ఏదైతే stop CRD వాడుతున్నామో మనము, దాని నుంచి మనకు దాదాపు ఇప్పుడు ఏదో వందలో ఒక కోడి గిటంగా చావట్లేదు, చావ బాగా మోటాలిటీ లేదు సార్.
మో లేదు అంటే మోర్టాలిటీ సమస్యను అధిగమించారు.
అవును సార్,
యాక్చువల్గా ఇంతకుముందు అంటే కోళ్లల్లో మోర్టాలిటీ శాతం ఐదు శాతం లోపు ఉంటేనే ఆ రైతు లాభసాటిగా ఉంటారని చెప్తారు.
అవును సార్,
అలాంటిది మీరు పన్నెండు శాతం పద్నాలుగు శాతం ఉన్న దాన్ని సో రాములు గారు stop CRD వాడక ముందు వాళ్ళకు ఉన్నటువంటి ఫామ్లో ఉన్నటువంటి మోర్టాలిటీ శాతం పద్నాలుగు శాతం పదిహేను శాతం.
అవును సార్.
దాన్ని stop CRD వాడకం తర్వాత ముప్పై నాలుగు వనమూలికలతో తయారు చేసినటువంటి హెర్బల్ ఫీడ్ లిక్విడ్ వాడటం తర్వాత వాళ్ళ ఫామ్లో ఉన్నటువంటి మోర్టాలిటీ వన్ పర్సెంట్ తీసుకొచ్చారు. అంటే దాదాపు ఆయన పదమూడు నుంచి పద్నాలుగు శాతాన్ని ఆర్థికంగా ఆయన లబ్ధి పొందుకోగలిగారు. ఎందుకంటే ఇక్కడ కోళ్ల పెంపకంలో ప్రధానంగా ఏంటంటే పిల్లని బతికించటమే, కోడి పిల్లని బతికించటమే. మనం ఎన్ని కోడి పిల్లలను బతికిస్తే అది ఇవాళ పది రూపాయల పెట్టుబడిగా ఉన్నటువంటిది రేపు అది మూడు వందల యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయలు ఏడు వందల రూపాయలకు కూడా వెళ్తుంది. కాబట్టి ఇక్కడ పిల్లల్ని, కోడి పిల్లల్ని బతికించడం కీలకమైనటువంటి విషయము. ఇక్కడ రాకెట్ సైన్స్ కాబట్టి ఇందులో కోడి బరువు పెరగడానికి కానివ్వండి, శ్వాస సంబంధిత సమస్యలు కానివ్వండి, కొరైజా కానివ్వండి, బ్రూడర్ నిమోనియా కానివ్వండి, నిమోనియా కానివ్వండి, దగ్గు కానివ్వండి, ఇవన్నీ సమస్యలు అధిగమించడానికి ముప్పై నాలుగు వనమూలికలతో తయారు చేసినటువంటి హెర్బల్ లిక్విడ్ ఫామ్ని స్టాప్ సిఆర్డిని మనం పిల్లల నుంచి పెద్దవాడి దాకా కోళ్ళు, పుంజులు, పెట్టలు, ఒరుగులు, పటాలు, చిక్స్ వారం రోజుల్లో పిల్లలకు కూడా ఇది ఇవ్వటం ద్వారా ఏంటంటే సీజనల్గా వచ్చేటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ శ్వాస సంబంధిత సమస్యలు అవి వాటిని నివారించేటువంటి ఎస్చరేషియా కోలై ద్వారా వచ్చేటువంటి ప్యాథోజన్స్ ద్వారా వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని నివారించేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటంటే శ్వాస సంబంధిత సమస్యలు వచ్చినప్పుడు సరిగ్గా ఫీడ్ తీసుకోవు. సరిగ్గా ఫీడ్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా గ్రోత్ అనేటువంటి వెయిట్ అనేటువంటి లాస్ అవుతాయి. ఫీడ్ లేనప్పుడు ఫీడ్ ఉంటేనే కదా, కాబట్టి ఆటోమేటిక్ వెయిట్ లాస్ అవుతాయి. ఇది stop CRD వాడటం వల్ల ఏంటంటే వాటి యొక్క ఆకలి శాతం అనేటువంటి ఆకలి పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్ ఫీడ్ ఎక్కువ తీసుకుంటాయి. ఫీడ్ తీసుకుంటే కూడా ఆటోమేటిక్గా బర్డ్ గ్రోత్ బాగుంటుంది, ఫెదర్ షైనింగ్ బాగుంటుంది, ఈకలు కూడా ఒత్తుగా వస్తాయి. కోడి కూడా మీరు మార్కెట్లో అమ్ముకోవడానికి ఎవరైతే చికెన్ పర్పస్లో కోళ్ళు పెంచుతున్నారో వాళ్ళు అమ్ముకోవడానికి దానికి ఆ సేలబుల్కి కావాల్సినటువంటి లుక్ అపీరెన్స్ ఏదైతే ఉందో అది ఆ కో మీ కోడిలు మీరు పెంచేటువంటి కోడిలో ఉంటుంది. ఆర్గానిక్ ఫుడ్ని కనుక మనం మార్కెట్లో ఇవ్వటం ద్వారా పది మంది ఆరోగ్యాన్ని మనం కాపాడినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి మన కోళ్ళకి ఇచ్చేటువంటి ఫీడ్ కూడా ఆర్గానిక్, సేంద్రియంగా సహజంగా కూడుకున్నటువంటిది అయినట్లయితే, ప్రకృతి సాధ్యమైనంత ప్రకృతికి దగ్గరగా ఉన్నటువంటిది కనుక మనం ఇచ్చినట్లయితే అది తీసుకునేటువంటి ఫీడు, తీసుకునేటువంటి కషాయం కూడా ఆ ప్రకృతి వనమూలికలతో వచ్చింది అయినట్లయితే కనుక మన మన టేబుల్లోకి వచ్చేటువంటి చికెన్ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఎవరైతే కోళ్ల పెంపకందారులు ఉన్నారో ఆర్గానిక్ గుడ్ల కోసం కానివ్వండి, organic chicken కోసం కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ, మనకు నాటు కోడే కావాలనుకున్నటువంటిది ఏ కోడి అయినా ప్రకృతిలో ఉన్నదానికి సీజనల్గా అనారోగ్య సమస్యలు రావడం కామన్. కాబట్టి మీ కోళ్లలో గురక, శ్వాసత సంబంధిత సమస్యలకు చెక్ పెట్టాలంటే స్టాప్ సిఆర్డీని వాడండి. దీనికోసం మీ ప్రాంతాల్లో వాడినటువంటి మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్న రైతుల కాడి నుంచి పెద్ద రైతు పెంపకందారులు ఎవరైతే ఫార్మ్స్ ఉన్నారో వాళ్ళని అడిగిన మీరు stop CRD గురించి చెప్తారు. లేదా మీ దగ్గర ఉన్నటువంటి లైసెన్స్ డీలర్స్ దగ్గర కూడా వెట్ వెట్ షాప్స్లో కూడాను ఇక్కడ ఇవి కావాల్సినటువంటి stop CRD అనేటువంటిది దక్షిణాది రాష్ట్రాల్లో వ్యాప్తం కూడా లభిస్తుంది. మీకు తమిళనాడు కానివ్వండి, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిస్సా ఈ అన్ని ప్రాంతాల్లో కూడా stop CRD వాడుతుంది. దీని ద్వారా మంచి ఫలితాన్ని నేను పొందాను అని చెప్పేసి రాములు తన అనుభవపూర్వకంగా తన ఫామ్ నుంచి చెప్తా ఉన్నారు.
STOP CRD వాడండి.
మీ కోళ్ళలో గురకను నివారించుకోండి.